ధ శ ర బ ద శ ర బ ద శ శరభ శరభ శరభాని పలకవే, శరభాని పలకవే. శాంభవి శాంభవి బ్రహ్మపుర నివాసి పంచశక్తి పంచశక్తి నీ రూపం మెచ్చి నచ్చి కోటాను కోట్ల దేవతలు, ఏ కోటాను కోట్ల దేవతలు ఏగిరాగా ఏగిరాగా అసురుల వదయింపు శంకంభక చేత చక్రంబక చేత శూలంబక చేత ధమరుకంబక చేత కేటకంబక చేత అష్టహస్తములలో అష్టాయుధము ధరించి అష్టాయుధము ధరించి మహిషాసుర మహిషాసుర ధూమ్రాక్ష చండముండ రక్త బీజ అసురుడవై దుర్నాడిదివే మహిషాసుర మర్దిని ధూమ్రాక్ష మర్దిని భైరవి శాంభవి నమో నమః.
శరభ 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 రాజాది రాజా రాజాది రాజా శరభ శరభ రాజాది రాజా యుద్ధ ప్రగండ శరభ శరభ యుద్ధ ప్రగండ ప్రణమిచ్చగండ శరభ శరభ యుద్ధ ప్రగండ ప్రాణమిచ్చగండ. ఓం హ్రీం క్రీం హ్రీం ఆకర్ష ఆవాష ఆకర్ష 77 పనులు 67 పనులు శరభ.
77 దేశాలు దసరమా 66 పళ్ళు దొంగ బంటుకు తోడు బతుకు అరవించకు నెరవించకు దసరమా గురువుడై గురువుడై దైవమనియు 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 నిల్చున్నావు కదా అమ్మాయి త్రిపుర సుందరి దసరమా దసరమా ఉప్పు చెప్పలేనా చారుకు చాలేనా చంద్రాలు గోపి ఔరా ఔరా వీరమ్మ వీరసరమ వీరసరమ
శరభ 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 ఏయ్
ఔరా ఔరా వీరమ్మ వీరసరమ ప్రళయ ప్రళయ రౌద్ర రౌద్ర వీణుత వీణుత శతరౌద్ర శతరౌద్ర శ్రీ శ్రీ దండ దండ వీరభద్ర వీరభద్ర ఓం నమః.
శరభ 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 ఏయ్ ఏయ్ శరభ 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 శరభ.
కామ్య మోక్ష ఐశ్వర్య పంచవిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛ అభివృద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవసాయ ధన ధాన్య విద్యా అభివృద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం మహారాణి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజ పరమేశ్వరి స్వరూపిణి మహాదేవి దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే మమ గృహే స్థిరలక్ష్మి నిత్యవాస
మళ్ళా వస్తా, మళ్ళా వస్తా, మళ్ళా వస్తా, మళ్ళా వస్తా.
సిద్ధ్యర్థే యథాశక్తి శ్రీ లలిత కళాపట్టాభిక మహా త్రిపురసుందరి దేవత సహస్ర నామ స్తోత్ర సహిత కుంకుమార్చన పూజాం కర్మ కరిష్యే. అందరూ కూడా అక్షంతలు అందరికీ మీ దగ్గర ఉన్న భూమి భగవాన్ పోయింది. సర్వశ్రీ భజాన.
అందరూ కూడా అక్షతలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. భజంత్రీలు
డోలు మాత్రం ముందుకు రావాలి.
మధ్యలో కూర్చోవచ్చు, ఇబ్బంది లేదు.
తల్లి, ఒక్కొక్కరు రండి, మన వాళ్ళు ఇచ్చేసి వెళ్ళాలా. పో, అమ్మాయికి ఇచ్చే. పోయి కూర్చోండి అమ్మా. అదా,
పోవాకని చెప్పు.
నీతో పాటు తోలుకొని పోమ్మా. ఇంకా నలుగురు రావాలి.
నవీన.
రండి.
సమీరా.
రండి అమ్మా.
రండమ్మా. రావాలి ఇంకా.
ఒరే స్వామి.
రండి.
ఏం లేచి రాలేకుంటారు, ఏమది?
అశు.
ముత్తైదువులైన మహిళలు వస్తే బాగుంటుంది. అమ్మ, ఇచ్చేసి తీసుకెళ్ళు.
రామ్మా. ఈ, ఒకటి. ఏ, ఈ, ఈ. తెలుసు.
ముత్తైదువులైనటువంటి మహిళలు వచ్చి అదో ఇచ్చేసి ఒక పాప. నాన్న తీసుకెళ్ళమ్మా. మీ అమ్మని తీసుకున్నారు, బయట కూర్చోండి. ఇది ఆ పాపకు.
అయిపోయినాయా?
రండి, రండి, ఇస్తాను, ఇస్తాను నాన్న. అదే ఈ పాపకు. రండి అమ్మా, ఎవరైనా రండి, ఎవరో ఒకరు రండి.
ఈ బోర్డు ఈ నా స్వామి.
వచ్చింది, ఎవరొకరు వస్తే మనం రండి. దా, దా, లక్ష్మి. అరే, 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 అట్లా కాదులే.
ఇదో, ఇదో, ఇదో. వీడియో తీస్తానా? ఫోటో కూడా తీసినాలే.
నువ్వు కూర్చోపమ్మా, నువ్వు కూర్చోపో, నువ్వు కూర్చోపో. ఇప్పుడు కదా, రా, రా.
ఆమెను ఏమను? సుబ్రహ్మణ్యం, అన్ని ఆమెను ఏమను?
ఇచ్చే తల్లి.
అన్ని ఆమెను ఇచ్చేసి.
ఇచ్చే మనం. వదిన, ఎడుతున్నా, వదినా, వదినా. పా. ఓ, ఓ, ఓ.
రమ్మ. ఎవరో రండి.
అమ్మ తెలుసు.
మీరు కూడా రండి, మీ రండి.
ముందుకు రా, ఇద్దరు రండి, మళ్ళా పేరు పెట్టించాలా ప్రతి ఒక్కరిని.
మీ రండి.
రండి, ముందుకు రండి.
మీ రండి, ఇచ్చేయి. కోలాటం వాళ్ళకి ఇచ్చేయి.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇచ్చేయి.
సుఖంలో సిగ్గుపడతారు.
ఓకే, ఇచ్చేయి.
ఏందమ్మా? అమ్మా, రైట్.
ఈ పాప కోలాటం.
ఏ, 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 ఉండు, ఉండు. ఏ, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఏ, గురు.
అందరూ కూర్చోండి.
రైట్.